హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే క్యారెట్తో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. క్యారెట్లో బీటా కెరోటిన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. ఈ పోషకం కంటి చూపును పెంచుతుంది. పచ్చి క్యారెట్లో డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సరైన జీవక్రియకు ఇది అవసరం. ఫైబర్ పేగు కదలికలను పెంచడంలో సహాయపడుతుంది. మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ఇది పేగుల్లో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా పెరిగేలా చేస్తుంది. క్యారెట్లోని పీచు ఫైబర్ గుండె ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిను తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బులు, హార్ట్ అటాక్స్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. క్యారెట్లో రక్తపోటు, బీపీని నియంత్రించడంలో సహాయపడే పొటాషియం, గుండె జబ్బుల నుంచి రక్షించే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉన్నాయి. క్యారెట్లో ఉండే బీటా కెరోటిన్ చర్మ ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్ సూర్యరశ్మి, పర్యావరణ కాలుష్యాల నుంచి చర్మాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. అదనంగా క్యారెట్లో ఉండే విటమిన్ ఏ, యాంటీ ఆక్సిడెంట్లు చర్మపు మంటను తగ్గించడంలో సహాయపడతాయి. ఆరోగ్యకరమైన, మరింత కాంతివంతమైన చర్మాన్ని తయారు చేస్తుంది. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్ పుష్కలంగా ఉన్నాయి. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు మెరుగవుతుంది. క్యారెట్లోని సోడియం రక్తపోటును నియంత్రిస్తుంది. క్యారెట్ను రోజూ తీసుకుంటే బీపీ నియంత్రణలో ఉంటుంది. క్యారెట్ రోజూ తింటే liver cancer, lung cancer, colon cancer ముప్పు ఉండదు. క్యారెట్ చర్మాన్ని ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. క్యారెట్లో ఉండే అత్యధిక కెరోటినాయిడ్స్, ఆల్ఫా కెరోటిన్, లూటిన్ గుండె వ్యాధులను నివారిస్తుంది. కాలేయంలో కొవ్వులు పేరుకుపోకుండా క్యారెట్ ఉపయోగపడుతుంది. దంతాలు, చిగుళ్లకు క్యారెట్ మేలు చేస్తుంది. క్యారెట్లో కాల్షియం, కాపర్, పొటాషియం, మ్యాంగనీస్ వంటి మినరల్స్ కూడా ఉంటాయి. క్యారెట్లను ఉడికించి కాకుండా పచ్చిగా తింటే శరీరానికి కావలసినంత పోషకాలు అందుతాయని నిపుణులు చెబుతూ ఉంటారు. ముఖ్యంగా క్యారెట్ మహిళలకు మేలు చేస్తుందని అంటారు. పచ్చి క్యారెట్లు తింటే శరీరంలో ఈస్ట్రోజెన్ ఉత్పత్తి కంట్రోల్లో ఉంటుంది. పచ్చి క్యారెట్ తింటే కడుపులో చెడు బ్యాక్టీరియా తగ్గించడంలో సహాయపడతాయి.